అండి, నమస్తే, welcome back my channel. పదే పది నిమిషాల్లో రాయలసీమ స్టైల్లో పల్లీ చట్నీ తయారీ విధానం చూద్దామండి. అన్నము రాగి సంకటి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ నూనెతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని పావు కప్పు వేడి నీళ్ళని పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. అలాగే పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవడానికని ఒక అరకప్పు నీళ్ళని వేడి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా కాచి చల్లార్చిన నీళ్ళను వేసుకుని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత అరకప్పు వరకు శనగిత్తనాలు వేసుకొని లో ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాలు వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద పప్పు నిదానంగా వేగితేనే లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటుందండి. పల్లీలు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిల్లో మిగిలిన నూనెలో పన్నెండు నుండి పదిహేను వరకు ఎండుమిరపకాయలు మీరు తినే కారానికి సరిపడా వేసుకోండి. ఎనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకొని వేసుకొని వీటిని ఒక్క నిమిషం లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరొక నిమిషం వేగనివ్వాలి. మిరపకాయలు ఇలా కొంచెం రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. వేసాక వేయించాల్సిన అవసరం లేదండి, ఆ వేడికే జీలకర్ర వేగిపోతుంది. వీటిని కూడా మిక్సీ జార్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులో రుచి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ వీటిని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపి ఇందులో నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఇందులో మనం కాచి చల్లార్చి పెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూడు లేదా నాలుగు సార్లు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ మెత్తగా మ్యాష్ అయిపోకూడదండి, అక్కడక్కడ ఇలా పలుగ్గా కనపడుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయల్ని రోట్లో కచ్చాపచ్చాగా దంచి కూడా కలుపుకోవచ్చండి. ఈ పచ్చడికి పోపు అవసరం లేదు. అన్నం, రాగి సంకటి, చపాతీ, జొన్న రొట్టెలోకి ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్టైలు శనగిత్తనాల పచ్చడి రెడీ అండి. Thanks for watching.